శుభోదయం రైతు సోదరులకు. మనం ఈరోజు TDRG 59 తాండూర్ కంది రకం సాగు విధానం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కంది TDRG 59 రకం 2023-2024 సంవత్సరానికి గాను సాగు చేస్తూ ఉన్నాను. కంది విత్తనాలు అనేవి ఏర్పడినవి, అయితే ఎండు దశలో ఉన్న ఈ విత్తనాలు ప్రస్తుతం అక్కడక్కడ ఒక 5% ఇంకా ఫ్లవరింగ్ కూడా మనం గమనించవచ్చు. అయితే సరైన సమయంలో మనం కందిని ఈ విధంగా కట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కట్ చేసిన తర్వాత 6 నుంచి 7 రోజులు అప్రాక్సిమేట్లీ ఎండే వరకు మనం కంది మెదలు ఎండే వరకు ఈ విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ కంది మెదలు అన్నీ కూడా ఎండిన తర్వాత ఒక దగ్గరికి వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మిషన్కు కంటిన్యూగా అందిస్తూ ఉంటేనే విత్తనాలు కంటిన్యూగా మనకు బ్యాగ్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ TDRG 59 రకం వచ్చేసి ఒక ఎకరానికి అప్రాక్సిమేట్లీ 6 నుంచి 7 క్వింటాళ్ళు దిగుబడి రావడం జరిగింది. ఇంకా ఎక్కువ దిగుబడి కూడా వస్తూ ఉండేనేమో, బట్ ఈ సంవత్సరంలో మొగుళ్ళ ప్రభావం, చిరుజల్లుల ప్రభావం, ఈ ఫ్లవరింగ్ అనేది నేల రాలడం అధికంగా జరిగింది. ఫ్లవరింగ్ అధికంగా నేల రాలడం వల్ల పంట దిగుబడి అనేది కొద్దిమేర తగ్గింది. అయినప్పటికీ విత్తనాలు అయితే పరిపుష్టిగా సమృద్ధిగా రావడం జరిగింది. ఈ మిషన్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మనం దూరం ఉండి కంది మెదలు వేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా విత్తనాలు మనం గమనించవచ్చు. TDRG 59 రకం చాలా విత్తనాలు అయితే బాగున్నాయి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ దూరంగా ఉండి కంది మెదలు మిషన్లో వేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా 2023-24 సంవత్సరానికి గాను కంది సాగు చేశాను. రైతు సోదరులకు ధన్యవాదములు. Thank you for watching my YouTube channel. ఈ రకం TDRG 59 Tandur కంది. Thank you once again.